Welcome to me Srinu the traveller.
Sairam. అందరికీ vasantpanchami శుభాకాంక్షలు. మన ప్రేక్షకులు వీక్షకుల కొరకు siddipet లోనే అతిపెద్ద ప్రముఖ saibaba దేవాలయము షిర్డీ saibaba సంస్థ, మహారాష్ట్రలో ఉన్నటువంటి యొక్క saibaba ఆలయాన్ని సంస్థాన్ని పోలినటువంటి యొక్క ఆలయం లోపల రేపు vasantpanchami సందర్భంగా ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాల గురించి మరి రేపు జరగబోయే విశేషమైన పూజలు గురించి మనం తెలుసుకుందాం. రండి, ఇక్కడ కమిటీ వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, చెప్పండి సార్, రేపు ఏమి కార్యక్రమాలు జరగబోతున్నాయి?
సాయి భక్తులందరికీ సాయిరామ్. మూడు రోజుల సాయి భక్తులందరికీ సాయిరామ్. మన siddipet saibaba దేవాలయంలో మూడు రోజుల నుండి ఇప్పుడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండు రోజులు ఇప్పుడు యజ్ఞం స్టార్ట్ అయింది. రెండు రోజుల క్రితం యజ్ఞం స్టార్ట్ అయింది. రేపు పూర్ణాహుతి. మరియు రేపు vasantpanchami సందర్భంగా స్వామివారి vasantpanchami రోజు మనం ప్రతిష్టాపన చేసుకున్నాం. కాబట్టి ఈ రేపు vasantpanchami స్వామివారి ప్రతిష్టాపన రోజు వార్షికోత్సవం ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఈ వార్షికోత్సవం నిర్వహిస్తున్నాము. రేపు స్వామివారికి ఉదయం ఐదు గంటలకు క్షీరాభిషేకము మరియు భక్తుల మీ భక్తుల చేతుల మీదుగా క్షీరాభిషేకం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సాయి భక్తులు వచ్చి స్వామివారి క్షీరాభిషేకంలో పాల్గొని మీ కోరికలు కోరుకొని మరియు స్వామివారి భక్తికి పాత్రలు కావాలని కోరుతున్నాము.
అవునండి, ఈ సంవత్సరము చాలా విశేషంగా పూజలు జరుగుతున్నాయని మాకు కూడా తెలిసింది, అందుకొరకే మేము రావడం జరిగింది. మరి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా స్వామివారు నెరవేర్చేటువంటి ఒక భక్తులకు కొంగు బంగారమై నిలిచేటువంటి ఒక స్వామివారు. మరి ఈ ఆలయ విశేషతని ఇక్కడ కమిటీ వారి ద్వారా తెలుసుకుందాం. చెప్పండి సార్.
మరి అదే రేపు vasantpanchami రోజు మనం స్వామివారికి కోవభోగం చేపిస్తాం కాబట్టి పది మనకు ఎనిమిది గంటల నుండి స్వామివారి భక్తులందరికీ కోభోగం ఇచ్చి వారికి సన్మానించి వారికి ఆశీ బాబావారి ఆశీర్వ ఆశీర్వచనం ఇచ్చి బాబావారి పాదాలు కూడా మీరు దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము. తప్పకుండా అందరూ వచ్చి స్వామివారికి పూజ పూజ సేవలో పాల్గొనాలని కోరుతున్నాము.
సేవలు పాల్గొనాలి.
అలాగే మరి రేపు పూర్ణాహుతి ఉంటుంది కాబట్టి పది గంటలకు హోమం జరుగుతున్నది. పన్నెండు గంటల వరకు పూర్ణాహుతి అయిపోతుంది. అదే అయిపోయిన తర్వాత మరి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ స్వామి అన్నప్రసాదాన్ని స్వీకరించి తప్పకుండా స్వీకరించి పోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే రెండు గంటల తర్వాత ఈ రథ siddipet పురవీధుల గుండా రథోత్సవం ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున రథోత్సవం జరుగుతుంది. స్వామివారి ప్రతి vasantpanchami రోజు తప్పకుండా రథోత్సవం జరుగుతుంది కాబట్టి రథోత్సవంలో పాల్గొని రావాలని కోరుతున్నాం. అలాగే స్వామివారికి మన భక్తులు ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని తీర్చుకోవాలని అందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. సాయిరామ్.
సాయిరామ్. ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భముగా మూడు రోజుల కార్యక్రమం అండి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. రేపు వసంత పంచమి ప్రతిష్టాపన చేసిన రోజు స్వామివారికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అవుతుందండి. ఈ సందర్భంగా రేపు ఉదయం ఐదు గంటలకు క్షీరాభిషేకం భక్తుల అందరి చేతుల మీదుగా స్వామివారి అభిషేకం జరుగుతుందండి. తర్వాత అలంకరణ, పాదదర్శనం రేపు ఉంటుందండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు భక్తులందరూ ఈ కార్యక్రమానికి సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాము. పూర్ణాహుతి అయినాక అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందండి.
సరే, ఎంతమంది కొరకు అన్నదానం?
రేపు ఎంతమంది వచ్చినా పర్వాలేదండి, అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. అందరూ భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నామండి. ఆ రెండు గంటల తర్వాత రథయాత్ర ఉంటుందండి స్వామివారి పురవీధుల గుండా. దీంట్లో కూడా పాల్గొనాలని మా మనవి చేస్తున్నామండి. సాయిరాం.
हाँ, नमस नमस्ते साईराम। सभी साईं भक्तों को नमस्कार। हाँ, अभी इस समय जो है तो ट्वेंटी, हाँ, ना पेर मेरा नाम श्री राम पांडे है। मैं इधर से सिक्सटीन ईयर्स से इधर कर रहे, सोलह साल से मैं कर रहे काम। और बाबा का जो प्रोग्राम है अभी वार्षिकोत्सव चल रहा, तो जनवरी twenty one, twenty two, twenty three Vasant Panchami special बाबा का उस दिन प्रतिष्ठा हुई है सो है। तो तीन दिन प्रोग्राम रहता, तीन तीन दिन प्रोग्राम सुबह से स्टार्ट होता पाँच बजे सुबह का, फोर फोर्टी फाइव को, पाँच बजे नहीं फोर फोर्टी फाइव को आरती स्टार्ट होता, बाबा का कांकड़ आरती रहता। इसके बाद में बाबा का पालाभिषेक स्टार्ट होता। पालाभिषेक होने के बाद में बाबा का धूप दीप नैवेद्य आरती, शिरडी माझी आरती होता। इसके बाद में बाबा बाबा सबको सब लोगों को दर्शन चालू हो जाते हैं। फिर मध्याह्न जो है तो आरती होता बाबा का फिर से मध्याह्न आरती। इसके बाद में भक्त लोगों को अन्न प्रसाद चालू हो जाता। हमारा ट्रस्टी मेंबर सब लोग मिलके वो बहुत अच्छा सेवा करता। और इसके बाद में फिर vasantpanchami रोज़ हो तो उस दिन अन्नदानम होने के बाद में रथ यात्रा रहता। रथ यात्रा होने के बाद रथ रथ जब तक आता जब तक हम लोग यहाँ वेट करते। इसके बाद में बाबा का सेजा आरती होता और पट बंद हो जाते। साई राम।
సాయిరామ్. సాయి భక్తులందరూ మరి రేపు పాద దర్శనం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు వచ్చి స్వామివారి పాద పాదాలకు నమస్కరించి వారి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
చూస్తున్నారు కదా సాయి భక్తులారా, రేపు vasantpanchami సందర్భంగా siddipet లో ఉన్నటువంటి సాయి సంస్థానం లోపల విశేషమైన పూజలు ఉదయం నుండి కూడా సాయంత్రం వరకు జరుగుతుంటాయి. మీ వీలుని బట్టి రండి. ఉదయం వచ్చేసి వస్తే స్వామివారి యొక్క అభిషేకంలో కూడా మీరు స్వయంగా పాల్గొనవచ్చు. అదేవిధంగా పాద పూజ కార్యక్రమంలో పాల్గొనవచ్చు, స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవచ్చు. మరి అదేవిధంగా సంపూర్ణ పూర్ణాహుతి కార్యక్రమం ఉంది హోమానికి. అదేవిధంగా మధ్యాహ్నం లోపల మీకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. దాదాపు ఐదు వేల మంది కూడా ఇక్కడ సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి siddipet వాస్తవ్యులే కాకుండా siddipet పరిసరాల్లో ఉన్నటువంటి యొక్క గ్రామాల నుంచి కూడా భక్తులు రావాలని, విశేషంగా స్వామివారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ thank you thank you for watching me Srinu traveller.